ప్రతి సమయంలో ప్రార్థన చేయడం అవుతుందో చెప్పండి ప్రియమైన వారలారా. ప్రార్థన చేయగలిగిన వారు చేస్తారు. ఎక్కడ చేస్తారు? నడిచినప్పుడు ప్రార్థన చేస్తారు, నిలబడినప్పుడు ప్రార్థన చేస్తారు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తారు, బయటకు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు, బట్టలు మార్చుకున్నప్పుడు ప్రార్థన చేస్తారు, ప్రతి విషయంలో ప్రార్థన చేస్తారు. కానీ ప్రార్థన చేసేది నువ్వు నేను కాదు. ఎవరు? ఆత్మ వలన. You cannot prayer by yourself, it is only by the aid of Holy Spirit. ఆత్మ అంటే నీ ఆత్మ కాదు, పరిశుద్ధ ఆత్మ ద్వారా. ఎందుకు ప్రతి సమయమందు మనం ప్రార్థన చేయలేమంటే కేవలము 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 మనము శరీరం లేక రక్త మాంసములతో ఉన్నవారము కాబట్టి మనం ప్రతి స్థలములో మనము ప్రతి సమయమందు ప్రతి సహకారులతో ప్రార్థన చేయలేం. కానీ దేవుడు అనుగ్రహిస్తున్న ఒక శ్రేష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు అమ్మా నీకు సమయం సిద్ధపరచుకోవాలి. మీరు అనొచ్చు, ఇది వాక్యానుసారమేనా? ప్రతి సమయం అందు అన్నారు. కానీ ప్రతి సమయం అందు అనేటువంటి మాటలో